అక్క పిన్ని అంటూ తియ్యగా మాటలు కలపడం, అవసరం ఉన్నా లేకపోయినా సాయం చేయడం, అందరితో కలుపుగోలుగా ఉండి అందినంత దోచేసి అక్కడి నుంచి చెక్కేయడం, ఇది హైదరాబాద్లో ఉండే కిలేడి విద్యకు తెలిసిన విద్య. దారి దొంగలు ఊర్లు మార్చినట్లు ఎక్కడా పట్టుమని పది నెలలు ఉండదు. నమ్మకంగా మోసం చేయడం, కావాల్సినంత తీసుకొని అక్కడి నుంచి మెల్లగా జారుకోవడం ఇదే తంతు. తిరుపతిలో ఈమె విద్యలు అందరికీ తెలిసిపోవడంతో హైదరాబాద్ చేరుకొని ఇక్కడి మహిళలను నిండా ముంచడమేగాక రౌడీలతో దాడులు చేయించినట్లు ఆరోపణలు ఉన్నాయి.
నాకు చిన్న బట్టల షాప్ ఉందండి. చీరలు కొన్నది. చీరలు అట్లనే కొనుక్కుంటూ కొనుక్కుంటూ నేను ఇట్లా బిజినెస్ చేస్తా, బంగారు బిజినెస్ చేస్తా, డబ్బులు ఉంటే నాకు నేను నాకు ఇస్తే నేను లక్షకు లక్ష ఇస్తా రెండు రోజులలో అట్లా అని చెప్పేసి అట్లా రెండు మూడు సార్లు ఇచ్చింది. ఇస్తుంది కదా అన్న ఒక ఆశ. అప్పుడు ఈ తర్ ఒక వారం రోజులు పది రోజుల తర్వాత లక్షలు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. సుచిత్రలో బాగా ఇండ్లు చూపించింది, ఈ ఇల్లు మీకు కొనిస్తా మీరు డబ్బులు ఇస్తే అని చెప్పేసి. సో అట్లా ఇంకా బాగా నమ్మినాము. మా ఫ్యామిలీ దగ్గర నుంచి, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నా డబ్బులు అన్నీ ఒక కోటి ఇరవై లక్షల దాకా ఇచ్చిన నేను. డబ్బులు ఇస్తానని పిలిచి లోపల తలుపులు వేసి మగవాళ్ళతోటి కొట్టించింది. హ్యాండిక్యాప్డ్ అని చూడకుండా కూడా వాడు నన్ను కింద పడేసి తొక్కిండు.
నన్ను కొట్టిరు, డబ్బులు ఇస్తానని రమ్మని నన్ను ఒక్కదానే కొట్టిరు పది మంది. అప్పుడు కూడా సిఐ సార్కి ఎఫ్ఐఆర్ అయింది, ఏం యాక్షన్ తీసుకోలేదు. ఒక పన్నెండు మంది దాకా వెళ్ళినాం బాధితులు. రమ్మని లెక్కలు చూసుకున్నారు, అరే ఎవరెవరు సెటిల్మెంట్ చేస్తాను. లోపలికి పోయినాక నలుగురు నాలుగు కడ్డీ కడ్డీలు అందుకున్నారు. ఒకటి తల వరకు కొట్టిండు, ఒకటి నడుము మీద, ఒకటి చేయి మీద, ఇట్లా కొడతనే ఎవరు రక్తాల పడిపోయినాము. ఇప్పుడు సిఐ సార్ ఆమె సార్ ఫుల్ సపోర్ట్ ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
చూశారు కదా, నమ్మించి డబ్బులు తీసుకోవడమే కాదు, ఇచ్చిన సొమ్ములు తిరిగి ఇస్తామని చెప్పి ఇంటికి పిలిపించి రౌడీలతో కొట్టించిందని బాధితులు చెబుతున్న మాటలు. వికలాంగులు, వయసు పైబడిన మహిళలు అని కూడా చూడకుండా రాడ్లు కర్రలు తీసుకుని ఎలా బాదేశారో చెబుతూ బాధితులు కన్నీటి పర్యంతమవుతున్నారు. తిరుపతికి చెందిన విద్యకు మాటల గారడీతో మహిళలను బుట్టలో వేయడం వెన్నతో పెట్టిన విద్య. తనకు వైసీపీ ముఖ్య నేతలతో పరిచయాలు ఉన్నాయని, స్థిరాస్తి, బంగారం వ్యాపారం చేస్తూ ఉంటామని చుట్టుపక్కల ఉండే మహిళలను నమ్మించి పెద్ద ఎత్తున మోసం చేసింది. వ్యాపార అవసరాల నిమిత్తమంటూ అధిక వడ్డీ ఆశ చూపి మహిళలను బోల్తా కొట్టించింది. తిరుపతిలో పలువురిని మోసం చేసిన విద్య హైదరాబాద్లోనూ దాదాపు పద్దెనిమిది కోట్లు వసూలు చేసి బెదిరింపులు, దాడులకు పాల్పడుతోంది.
నేను గోల్డ్ బిజినెస్ చేస్తున్నాను, సో మీకు కూడా గోల్డ్ ఇస్తాను, ఆ, డబ్బులు ఇవ్వండి, మీకు లక్ష డ్రెస్ వస్తాయి, గోల్డ్ వస్తుంది, నేను ఎక్కిస్తా. ఇలా ఒక వారం రోజులు జస్ట్ గిఫ్ట్ లాగా, గిఫ్టింగ్ లాగా మీరు డబ్బులు ఇవ్వండి, మీకు డబ్బులతో పాటు గోల్డ్ ఇస్తా. వన్ లాక్ ఒకవేళ ఇస్తామనుకోండి, so one lakh ring, like ear rings అట్లాంటివి ఏమన్నా గిఫ్ట్గా ఇస్తానన్నట్టుగా మాట్లాడింది. ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవసరమైన అడిగింది. సో లేవని చెప్పాము. దాని తర్వాత గోల్డ్ ఉన్నా పర్వాలేదు, గోల్డ్ ఇవ్వమని చెప్పింది. గోల్డ్ కష్టం కదని అడిగితే లేదు పర్లేదు, ఒక గంటలో ఇచ్చేస్తాను మళ్ళీ మీకు, ఆ లక్షకు లక్ష ఇస్తామని చెప్పేసి గోల్డ్ తీసుకొని వెళ్ళింది.
ఆ, మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మీకు బంగారం ఇంత బయట మార్కెట్లో ఇంత ఉంటే మీకు ఇంత ఇస్తాను అని చెప్పి కోటి యాభై లక్షల రూపాయల దాకా నా దగ్గర తీసుకుని ఇంకా చాలా మంది ఒక పది మంది వరకే ఉన్నాము. నాకు తెలిసిన వాళ్ళే, నాకు తెలియని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. నా ఒక్కొక్కరు మాత్రం రెండు కోట్ల వరకు ఉంది. ఎర్రచందనం బిజినెస్ అని చెప్తుంది, గోల్డ్ బిజినెస్ అని చెప్తుంది. లేదు అని అంటే నేను బంగారము గుడిపిచ్చి అమ్మడం ఇట్లాంటి శాలిని జ్యువెలర్స్ అని పెట్టినా అంటది, శాలిని డెవలప్మెంట్ బిల్డింగ్స్ అనేసి అని పెట్టినా అని అంటది.
అప్పులు చేయడం, తరచూ మకాం మార్చడం, కొత్తచోట మళ్లీ అప్పులు చేయడం విద్యకు పరిపాటిగా మారింది. తన మాట తీరు, విలాసవంతమైన జీవితాన్ని చూపి మహిళలను బుట్టలో వేయడం నేర్చుకుంది. తిరుపతిలోనూ ఆమెపై హత్య, చీటింగ్ కేసులు ఉన్నాయని బాధితులు తెలిపారు. విద్యపై కఠిన చర్యలు తీసుకోవాలని మోసపోయిన మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
దివ్య విద్య అనే ఆమె వీళ్ళందరికీ మాయమాటలు చెప్పి కొన్ని డబ్బులు వాళ్ళ దగ్గర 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 కొన్ని కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ప్రస్తుతం మన ఆమె వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా మన పటాన్చెరు ఏరియాలో ఈ ఏపీఆర్ విల్లాస్లో ఉంటుంది. డబ్బుల గురించి మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమయంలో ఈ విద్య అనేట ఆమె మాట మాట పెరిగి వీళ్ళపైన దాడి చేసి బెదిరించినారని, అందులో కలమ్మ అనే మహిళకి రాడ తీసుకుని కొట్టడం వల్ల తలకు గాయమైనదని చెప్పి మనకు దరఖాస్తు రావడం జరిగింది. వీళ్ళ అమౌంట్ విషయం మనకు పూర్తి స్థాయిలో మనకు తెలియదు. ఇది మన దగ్గర ఆమె వచ్చి ఉన్నప్పుడు జరగలేదు. ఆమె ఈ మధ్య కాలంలో మన దగ్గర వచ్చి ఉన్నది. ఆమె ఇంతకుముందు కూకట్పల్లి ఆమె ఏదో చిత్తూరు అక్కడ ఇక్కడ ఎక్కడో ఉన్నదని వీళ్ళు చెప్తున్నారు తప్ప వాళ్ళ గురించి మనకు పూర్తి విషయాలు తెలియదు.
అధిక వడ్డీకి ఆశపడి ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకోవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి కిలేడీల మాయలో పడిపోవద్దని సూచిస్తున్నారు. తక్కువ సమయంలోనే రెట్టింపు లాభాలు ఇస్తామని ఆశ చూపుతున్నారంటేనే మోసం చేయడానికేనని గ్రహించాలన్నారు.